హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మేము బాగున్నాము. పొద్దు పొద్దున్నే చాయ్ తాగేసినాను. ఈరోజు పిల్లలకి బియ్యం పెట్టేసిన ఫ్రెండ్స్, ముగ్గురికి అయ్యేట్టుగా. మళ్ళీ మధ్యాహ్నం మేము చేసుకుంటాము, చల్లగా ఉంటుందని తినరు కాబట్టి బియ్యం పెట్టినాను, రైస్ పెట్టేసినాను. గుత్తి వంకాయ కూర చేద్దామని ప్లాన్ చేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, వంకాయలు హాఫ్ కేజీ కన్నా ఎక్కువే ఉంటాయి, ముక్కాలు కేజీ ఉంటాయి. అన్నీ చేసేస్తున్నాను. చూడండి, గుత్తి వంకాయ కూరకు కావాల్సిన పదార్థాలు: పల్లీలు వేయించుకొని బాగా పొట్టు తీసి పెట్టుకున్నాను. ఎండు కొబ్బరి, ధనియాల పొడి, మిరప్పొడి, పసుపు పొడి, ఈ కొన్ని నువ్వులు, నల్ల నువ్వులు ఫ్రెండ్స్ అయ్యి. ఆ నువ్వులు కూడా బాగా వేయించుకొని చాట్లో వేసి బాగా దుద్ది పొట్టంతా చెరిగి కొన్ని, ఎక్కువ వేయలేదు, 2 టేబుల్ స్పూన్లు మాత్రమే వేస్తాను. ఎందుకంటే నువ్వులు వేస్తే ఫేవరెట్ బాగుంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది నువ్వులు వేస్తే నూనె వంకాయకి. ఈ సరిపోతాయి ఫ్రెండ్స్. చింతపండు ఒక పెద్ద నిమ్మకాయ అంత తీసుకున్నాను, ఎక్కువ పులుపు ఉంటే బాగుండదని. చూడండి, అది చింతపండు ఇంకా నానబెట్టుకోవాలి నీళ్ళల్లో. ఇవన్నీ గ్రైండ్ పట్టుకుంటాను మిక్సీకి. ఇవన్నీ మెత్తగా గ్రైండ్ పట్టుకుంటాను. చింతపండు నానబెట్టుకొని వంకాయని ఇలా ఇలా 3 ముక్కలుగా, ఇటు అటు 4 ముక్కలుగా కట్ చేసి కూర చేస్తాను ఫ్రెండ్స్. చూడండి, చింతపండు అయితే నానబెడతాను. నూనె వంకాయ కూర నేనైతే ఈ విధంగా చేస్తాను ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది, గట్టిగా వస్తుంది కూర కూడా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను వేసేదైతే ఇంతేను, మసాలా ఇంకేం వేయను. ఇంక మళ్ళా మసాలాలో టమోటా ఎర్రగడ్డ వేస్తాను కదా, అందులో ఒక బిళ్ళ వేస్తాను, చాలా టేస్ట్ ఉంటుంది. టమోటా ఎర్రగడ్డ పెట్టలేదు మసాలాలో, ఇంతే కాదు తెల్లగడ్డ కూడా పెడతాను ఫ్రెండ్స్. ఇంకా వేసుకోలేదు, వేసుకోవాలా. హాఫ్ హాఫ్ తెల్లగడ్డ, ఎర్రగడ్డ, తెల్లగడ్డ ఇవి కూడా మసాలాలో ఇప్పుడు మిక్సీలో పట్టేస్తాను. మళ్ళీ టమోటా ఒకటి కూడా మసాలాలోనే వేసేస్తాను టమోటా కూడా. మళ్ళీ అయితే గుత్తి వంకాయ కూరకు సన్నప్పులుగా కోసుకొని వేస్తాను. చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్ అన్నీ ఎలా చేస్తానో. బియ్యం కూడా పొంగు వచ్చేసినాయి చూడండి ఫ్రెండ్స్. నేను వంకాయలు కట్ చేసుకొని అందులో లోపల బియ్యం కూడా పొంగు వచ్చేసినాయి. సన్నగా పెట్టించే ఉడుకుతూ ఉంటాయి. రోజు ఒక సోరలు పెడతా ఫ్రెండ్స్ పొద్దున్నే, వాళ్ళ క్యారీకి అయ్యేట్టుగా. మళ్ళీ మధ్యాహ్నం మేము సంగటి అయినా అన్నమైనా ఏదైనా, సంగటి తినాలంటే సంగటి, లేదంటే అన్నం కావాలంటే అన్నం. చూడండి, వంకాయలు అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలి.
వంకాయలు ఈ విధంగా అన్నీ కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. కట్ చేసేసినాను వంకాయలు కూడా. నీళ్ళల్లో 1 టేబుల్ స్పూను కల్లుప్పేసి వంకాయలన్నీ కట్ చేసి ఇలా నానబెట్టినాను. ఒక కనీసం టైం ఉంటే 10-15 నిమిషాలు ఇలా పెడతాను, లేకపోతే కనీసం 7-8 నిమిషాలైనా, జస్ట్ 7-8 నిమిషాలైనా ఉప్పు నీళ్ళలో నానబెట్టి చేయడం కూరగాయలు నాకు అలవాటు. ఎక్కడెక్కడి నుంచి వచ్చాయి కదా, అయినా కూడా ఉప్పు నీళ్ళలో కూరగాయలు కోసేస్తే అవి కన్ను ఎక్కకుండా బాగుంటాయి కొద్దిగా లేట్ అయినా. చూడండి, ఇలా కోసేసుకున్నాను. ఇప్పుడు దాన్ని అన్నీ వేసేసిన ఫ్రెండ్స్, అన్నీ పౌడర్ చేసినాను. మసాలాలోనే 1 టేబుల్ స్పూను కల్లుప్పు కూడా వేసి ఆడతాను, ఎందుకంటే గుత్తి వంకాయ కూర కాబట్టి మసాలాలో ఉప్పు కూడా వేస్తాను. చూడండి, టమోటా ఎర్రగడ్డ కూడా వేసేస్తున్నాను మసాలాలో నేను. ఇప్పుడు చింతపండు నానబెట్టుకున్నాను కదా, చింతపండు కూడా చక్కగా నానిపోయింది. ఇదిగోండి, బాగా నానిపోయింది. చింతపండు కూడా వేసి ఆడేసేస్తాను. అన్నీ మొత్తం ఆడేయాలి ఫ్రెండ్స్ గుత్తి వంకాయ కూర అంటే. ఇప్పుడు మిక్సీ ఆడేస్తాను చూడండి. చూడండి, చక్కగా మెదిగిపోయింది మసాలా అంతా. ఇలా అన్నీ వేసుకొని ఇలా నేను మసాలా గ్రైండ్ పట్టుకుంటాను. చూడండి ఎంత బాగా మెదిగిపోయిందో. మీకు చూపిస్తున్నా కదా ఫ్రెండ్స్, అన్నీ వేసి మళ్ళీ కల్లుప్పు కూడా వేసినాను, టమోటా ఎర్రగడ్డ కూడా కోసి మసాలాలోనే ఆడేసినాను. ఇప్పుడు ఇంకా ఆయిల్ వేసి వంకాయ కూర చేస్తాను. చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి. కానీ 2 టేబుల్ స్పూన్లు మాత్రం నువ్వులు మాత్రం తప్పకుండా వేయండి, స్మెల్ బాగుంటుంది. చూడండి, ఇప్పుడు పెడదాం.
రైస్ చూడండి ఫ్రెండ్స్, మంచి సెగం పెట్టేసినాను. ఇప్పుడు చూడు మే మే బాబీ, అమ్మో ఎందుకు అయ్యే ఏం చేస్తావు నాన్న? ఒక టేబుల్ స్పూన్ తిరబాతు గింజలు వేసినాను, కొంచెం కరివేపాకు. చూడండి, వంకాయలన్నీ మసాలా అప్లై చేసి పెట్టుకున్నాను. ఒక్క వంకాయ అయితే చెడు కులిపోయింది, అన్నీ బాగున్నాయి, పుచ్చిపోయింది. చూడండి, వంకాయకి మసాలా అంతా ఎలా అప్లై చేసి పెట్టుకున్నాను. అన్నీ ఇప్పుడు ఆయిల్లో పెట్టేస్తాను. ఇలా ఆయిల్లో కొద్దిసేపు బాగా మగ్గనిస్తాను. చక్కగా గట్టిగా అయిపోతుంది గుత్తి వంకాయ కూర. చూడండి ఫ్రెండ్స్, తిరబాతకి అయితే ఏమి ఇలా ఫ్రెండ్స్, పెద్దగా ఆయిల్ వేసిన కొంచెం ఎక్కువ, తిరబాతు గింజలు ఒక టేబుల్ స్పూన్ వేసాను, కొంచెం కరింపాకు వేసాను, ఒక్క ఎర్రగడ్డ ఒక టమోటా సన్నగా తరిగి వేసేసాను. అవి వేగిన తర్వాత వంకాయలన్నీ అప్లై చేసేసాను. చూడండి, కొద్దిసేపు ఉన్న తర్వాత అన్నీ చక్కగా మగ్గుతాయి. మళ్ళీ మగ్గిన తర్వాత మళ్ళీ ఇటు పక్కకు పెట్టుకోవాలి కొద్దిసేపు మూసుకోవాలి. అప్పుడే తెల్లారిపోయింది చూడండి. ఎంత పొద్దు పొద్దున్నే లేచినా కూడా నాకేమో తెల్లంగా తెల్లారిపోతుంది. అప్పుడే మీరు తొందరగా చేద్దాంలే, పాలు తీసుకున్నాము. సాయంకాలం పాలు అయితే ఈడడం ఫ్రెండ్స్, 8కి అట్ట తీసిన పాలు. మళ్ళీ సాయంకాలం వర్షం వచ్చిందని 4:30కు 4కే తీసేసిన. పొద్దున్నే 6 కట్ట తీసే పాలు సాయంకాలం కొన్ని ఎక్స్ట్రా ఇచ్చాయి. పొద్దున్నే తీయలేకపోతున్నా కాబట్టి ఈ పిల్లల క్యారీతోనే నాకు, లేకపోతే నిద్రలేసి పాలు తీసేసుకుంటాను. అప్పటికి 5కే లేసిన, 5:30కే లేసిన ఫ్రెండ్స్. లేచి బ్రష్ చేసి దీపం పెట్టుకొని దేవుడికి టీ తాగేసి మొదలు పెట్టే లోపల టైం అయింది. బాటిల్స్ కూడా పట్టేసిన పిల్లలకి, టాప్సమ్మకి సంజయ్కి ఇద్దరికి. మళ్ళీ బోకులు కూడా అన్నీ నైటే కడిగి పెట్టేసుకున్నాను. ఎంత చేసినా కూడా పని ఆడికాడికే అవుతుంది. చూడండి ఇప్పుడు మళ్ళీ ఎన్ని పడతాయి బోకులు. బోకులు చూడండి ఫ్రెండ్స్, నైట్ ఎన్ని బోకులు కడిగి పెట్టేసాను. అన్నీ కడిగేసాను, రాత్రి అన్నీ కడిగి పెట్టేసినాం. అన్నీ రాత్రి కడిగినా కూడా మళ్ళీ ఇప్పుడు వంట చేస్తా, టిఫిన్ చేస్తా కాబట్టి అన్నీ మళ్ళీ మొదలవుతాయి. దోశ పిండి కలిపేస్తా అంత లోపల. పిండి కలిపేస్తే కొంచెం పిండి ఉమ్మగిలుతుంది. మళ్ళీ దోశ వేసిస్తా, లేకుంటే ఇడ్లీ పెట్టుకుంటే ఇడ్లీ పెడతా, టైం ఉంటే.
సోడా అయితే కొద్దిగానే వేస్తాను. ఈ సోడా కొంచెం ఎక్స్ట్రా ఇచ్చే దోశ అయితే పచ్చగా వచ్చేస్తుంది, ఇడ్లీ అయితే ఇంకా పచ్చగా వస్తుంది. అందుకే కొంచెం వేస్తాను, కొంచెం వేసేస్తా సోడా. చూడండి బాగా గుమ్మగెళ్తున్నాయి. రైస్ అయితే అయిపోయింది, దించేస్తా. రైస్ అయితే అన్నం అయితే అయిపోయింది ఫ్రెండ్స్, దించేసిన చూడండి చక్కగా అయిపోయింది అన్నం. తాసి ఇలా రామ్మా, ఒక్క నిమిషం ఇలా చూడండి ఫ్రెండ్స్, చక్కగా అయిపోయినాయి. కొంచెం ఇలా వేసేసుకుంటాను. ఇలా వేసుకుంటే గడ్డితో బాగా అప్లై చేసుకోవచ్చు, కానీ ఇలా వేసుకుంటే మసాలా అయితే పోకుండా ఉంటుంది. చూడండి అన్నీ ఎగరేసేసినాను. ఇప్పుడు గెంటితో కలబెట్టుకుంటున్నాను. ఫస్ట్ అలా చేసుకున్నాను కాబట్టి బాగా కొంచెం ఆయిల్లో మగ్గిపోయినాయి. ఇప్పుడు కొంచెం మసాలా మిగిలింది, ఆ మసాలా కూడా వేసి దీంట్లో యాడ్ చేసుకొని వాటర్ వేసుకుంటే ఒక ఎక్కువసేపు ఏం లేవు, ఒక 10 నిమిషాల్లో కూర చక్కగా అయిపోయింది. పొద్దు పొద్దున్నే మా ఈ చిన్న వీడియో ఇది ఫ్రెండ్స్. చూడండి వంకాయలు మసాలా లోపల బాగా చూడండి ఎంత ఆయిల్లో చాలా మగ్గింది. కానీ కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలా, ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. నూనె వంకాయ కూర అంటామని పేరే కదా ఫ్రెండ్స్, కొంచెం ఆయిల్. ఇంకా ఇప్పుడు కొద్దిగా మిగిలింది మసాలా, ఈ మసాలా కూడా అందులో యాడ్ చేసి పచ్చివాసన రాకుండా కొద్దిసేపు వేసి వాటర్ వేసి పెట్టేస్తాను. చక్కగా కూర అయిపోతుంది. చూడండి చూడండి చక్కగా అన్నీ ఏగిపోయినాయి. ఇప్పుడు వాటర్ వేసుకున్నాను.
ఉప్పు అన్నీ సరిపోయినాయి. మసాలాలు వంకాయలు కొంచెం నానేసి ఇప్పుడు వేసినా కదా, అన్నీ సరిపోయినాయి. ఇంకా ఒక 10 నిమిషాలు ఉడికితే కూర చక్కగా గట్టిగా అయిపోతుంది. వంకాయలు అయితే నూనెలో బాగా మగ్గిపోయినాయి చూడండి. వంకాయ నల్లగా కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని బాగా మగ్గబెట్టేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మూసి పెట్టేస్తాను. ఇప్పుడు ఇడ్లీ పెడుతున్నా ఫ్రెండ్స్, చూడండి ఇడ్లీ పెడుతున్నా. రోజు ఆ దోశ ఏం తింటారు పిల్లలని ఇడ్లీ పెడుతున్నాను. కొంతమంది చిన్న చిన్నవి పెడతారు ఫ్రెండ్స్ ఇడ్లీలు. నేనైతే పెద్ద పెద్ద ఇడ్లీలే పెడతాను. ఏ మూడు తినే కాడ రెండే తింటారు, నాలుగు తినే కాడ మూడే తింటారు. ఎందుకని చిన్న చిన్నవి పెట్టుకోవడం అని. మూడు గిన్నెలు పడతాయి, 21 ఇడ్లీ వస్తుంది అంతే. పిల్లలు ముగ్గురు తింటారు, మిగిలితే మా పాప తినిపోతుంది, ఆమె పోతుంది, వాళ్ళు నలుగురు తింటారు. మిగిలితే ఎవరన్నా తింటాము. లేదంటే మా ఆయన అయితే ఇడ్లీ తినడు అస్సలు, ఆయనకి ఇప్పుడు దోశ. చూడండి ఫ్రెండ్స్, పొద్దున్నే మా పూజ కూడా అయిపోయింది. పిల్లలు పాకముందే, శుక్రవారం కదా, రోజైనా కూడా అంతే, పిల్లలు పాకముందే దీపం పెట్టేస్తాము. చూడండి అయిపోయింది చక్కగా మా పూజ కూడా అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. పొద్దు పొద్దున్నే చేసేసుకున్నాము. పిల్లలు బాకముందే రోజు దీపాలు పెట్టేసి కడ్డీలు వెలిగించి దండం పెట్టుకొని పోతారు. కార్తీక మాసం అనే కాదు, కార్తీక మాసం అయితే తెల్లారుజామున 5కు, 5:30కు, 6కు పెట్టేస్తాం. ఇప్పుడు 7 గంటలకు పెట్టేసిపోతారు పిల్లలు. మా పూజ కూడా అయిపోయింది చూడండి. ఇడ్లీ కూడా చక్కగా ఉడికినాయి చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చినాయో, దూదులు వచ్చినట్టు వచ్చినాయి. నేను ఇప్పుడు బియ్యం వేస్తాను ఇడ్లీలు, అందుకే చాలా బాగా వచ్చాయి, అసలు అంటుకోకుండానే వచ్చేస్తున్నాయి చూడండి. సంజు సబ్జీ అయితే రెడీ అయిపోయినారు.
Hi friends, good morning friends, ఎట్టున్నారు?
మేమైతే బాగున్నాం.
<laughs> రెడీ అయిపోయినారు. ఇంక ఇడ్లీ పెట్టి తినేసి క్యారీలు పట్టుకొని పోతారు. చూడండి ఫ్రెండ్స్, ఇడ్లీ అయిపోయింది. ఇడ్లీ ఎంత బాగా వస్తుంది చూడండి. కూర కూడా అయిపోవచ్చింది, దించేస్తాను. చూడండి చక్కగా వచ్చేస్తున్నాయి ఇడ్లీలు కూడా. రోజు దోశ ఏం దోశ అని ఈరోజు ఇడ్లీ పెట్టేసినాను. ఇడ్లీ వేడిగా ఇడ్లీ తినేస్తారని.
ఎంత బాగా వచ్చేస్తుంది. నేను ఒక సేరు మామూలు పచ్చి బియ్యం వచ్చే ఒక 2 సార్లు ఉప్పుడు బియ్యం వేస్తాను ఫ్రెండ్స్. అందుకని ఇడ్లీలు చాలా బాగుంటాయి. దోశ ఎక్కువ కానీ ఇడ్లీ తక్కువ మా ఇంట్లో. కూర అయితే అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఆఫ్ చేసేస్తాను. కొంచెం సలారే తలకి గట్టిగా అయిపోతుంది కదలకుండా. చూడండి ఎంత బాగా వచ్చిందో చూడండి చక్కగా. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. గుత్తి వంకాయ కూర అంటారు, నూనె వంకాయ కూర అంటారు, ఎంత బాగుంటుంది. చపాతీలకైనా అన్నం లేకైనా దేంట్లోకైనా బాగుంటుంది. నేనైతే ఈరోజు చట్నీ చేయలే, పిల్లలకి ఇడ్లీ అయితే పెట్టినాను. మా పిల్లలు కారం ఉండదు, ఆ కూర వేసుకొని కొంచెం తినేసిపోతారంట. ఇడ్లీలు అయితే చక్కగా వచ్చేసినాయి చూడండి ఎంత బాగా వచ్చినాయి ఇడ్లీలు. 3 క్యారీలకు అన్నం పెట్టాను, ఇంకా కూర అయితే వేయాలి. క్యారీలన్నీ ఆల్మోస్ట్ అయిపోయినాయి ఫ్రెండ్స్. చూడండి సంజు క్యారీ కూడా కూర అన్నం పెట్టేసినాను, మా పాపకు పెట్టేసినాను, తాప్సికి కూడా కూర అన్నం పెట్టేసినాను. ఇడ్లీ కూడా పిల్లలు తింటున్నారు, వేడిగా రెడీ అయిపోయినాయి తింటున్నారు. బాటిల్స్, బ్యాగులు, ప్లేట్లు అన్నీ రెడీ అయిపోయినాయి. పిల్లలకైతే క్యారీలు రెడీ చేసేసిన. టిఫిన్ కూడా తింటున్నారు. తింటున్నారైనా తింటున్నారు చూడండి. మా పిల్లలు కూర వేసుకొని తినేస్తున్నారు. చట్నీ ఏం చేయకపోయినా నాకైతే ఇబ్బంది ఏమి ఉండదు ఫ్రెండ్స్. ఏ కూర తెచ్చి అదే వేసి పెట్టి మా తింటామంటారు నా పిల్లలు, బంగారు పిల్లలు. మాకు చట్నీయే కావాలి అని. కారం అయితే నిన్న ఎల్లుల్లిపాయ ఎక్కువ వేసి కారం వండాను. కారం వేసుకుంటే మాకు కారం వద్దన్నారు, అందుకు కూర వేసుకుని తింటున్నారు. ఏది ఉంటే అదే తింటారు ఫ్రెండ్స్ మా పిల్లలు. చట్నీ కావాలి అని ఏం గొడవ వేసుకోరు. ఏం లేకపోయినా కారం దోశ వేసి ఇచ్చినా కూడా తింటారు. నా బిడ్డలు నేను అట్టే అలవాటు చేసుకున్నాను. బంగారు బిడ్డలు నా బిడ్డలు, ఏది ఉంటే అది తింటారు. ఏం చేసినా కూడా ఒకవేళ చేయలేకుండా ఓపిక లేకపోతే పచ్చడి దంచి అన్నం చేసినా కూడా క్యారీ ఎత్తుకోపోతారు. చాలా మంచి పిల్లలు ఫ్రెండ్స్ నా పిల్లలు. చూడండి ఈ పూట ఇది మాది పొద్దు పొద్దున్నే చిన్న వీడియో. ఓకే ఫ్రెండ్స్, చాయ్ అయితే ఇంత పొద్దున్నే 5కి పెట్టుకున్నాను, 5:30కు పెట్టుకున్నాను కదా, కొన్ని మిగిలినాయి. కొన్ని చాయ్ తాగేసి ఇదో ఎనమలు కూడా అన్నం కూడా వేసేసుకున్నాను బకెట్లో. ఇంక పోయి గేదెలు కడిపి పాలు తీసుకుంటాను. గేదెల పని చూసుకునే లోపల నాకు 8:30 9 అయిపోతుంది. వాటికి పాలు తీసి నీళ్ళు పెట్టి అంతలోపల ఏనుగులు వచ్చేస్తాయి ఇప్పేసి తలకి. ఓకే ఫ్రెండ్స్, మీ Nagadara channel Sivakumari నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, bye.